హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చక్కటి ధనియాలు జీలకర్ర పౌడర్ చేశానండి. చాలా బాగుంది. ధనియాలు రెండు వందల గ్రాములండి. అలాగే మన జీలకర్ర యాభై గ్రాములండి. ధనియాలు ముందుగా మనం బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మన జీలకర్రని కూడా ఒక యాభై గ్రాములు వేసుకొని అది ఇది కలిపి చక్కగా మన బాగా వేపుకొని దాన్ని పౌడర్ చేసుకుంటామండి. ఏంటంటే మార్కెట్లో కొనేదండి సరిగ్గా నచ్చట్లేదండి ధనియాలు జీలకర్ర పౌడరు. ఇంట్లో ఎక్కువ శాతం నేను ఇలాగే చేసుకుంటానమాట. ధనియాలు జీలకర్ర పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఏవైనా పౌడర్లు కావాలనుకుంటే ఇంట్లోనే నేను తయారు చేసుకుంటానండి. ఆ విధంగా ఒక ఇందులో వేసుకొని స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఒక నెల రోజుల వరకు కూడా మనకి సరిపోతుందండి కూరలో జల్లుకోవడానికి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్కి మనకి అల్లం పావు కేజీ అనుకోండి, మనకి నీరుల్లి ఎల్లుల్లి కూడా పావు కేజీ వేసుకోవాలండి. సమభాగంలో వేసుకోవాలండి రెండు కూడాను. వేసుకొని మనకి ఎక్కువ శాతం ఏంటంటే అప్పటికప్పుడు తయారు చేసుకోవాలంటే అండి మనం తయారు చేసుకోలేమండి. ఇంట్లో ఉన్నదనుకోండి చక్కగా పేస్ట్ వేసుకోవచ్చు. అలాగే మార్కెట్లో దొరుకుతుందండి అల్లం వెల్లుల్లి పేస్టు, కానీ అది అంతగా బాగోదండి. అది ఏంటంటే కొంచెం కొంచెం పులుపు వాసన అలా వస్తుంది అనమాట. ఎక్కువ శాతం అయితే నేను ఇలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియాలు జీలకర్ర పౌడరు, పౌడర్లు ఎక్కువ శాతం పౌడర్లు ఇంట్లోనే తయారు చేస్తాను. ఇప్పుడైతే ఈ ఈ అల్లం వెల్లుల్లిని కూడా మిక్సీ పట్టుకుందాం. ఆ ముద్ద స్టోరేజ్ చేసుకుందామండి. ఇంకొక ట్రిప్ చేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లోనండి మనం పసుపు కలుపుకుందామండి. ఇగండి పసుపు. పసుపు ఎందుకంటే అండి పాడవదండి, అల్లం వెల్లుల్లి పేస్టు పాడవదు. అలాగే మనకి కొంచెం వెనిగర్ ఉంటే కొద్దిగా వెనిగర్ కూడా మనం వేసుకోవచ్చండి. అందుకని చాలా వరకు మనం వేసుకున్న పసుపుని కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇది వేరేగా, ఇది వేరే, ఇది వేరేగా, ఇది వేరేగా మనం స్టోరేజ్ చేసుకుందామండి. ఒక బాటిల్లో వేసుకొని మనం స్టోరేజ్ చేసుకుందాం. కొంచెం వెనిగరు కొద్దిగా పైన వేసుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే ఇంకా పాడైపోవడము అది ఏముండదండి. నెల రోజుల వరకు కూడా చాలా చక్కగా ఉంటుంది. చిన్నది వెనిగర్ కూడా కలుపుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వెనిగర్ కొద్దిగా వేసుకుందాం.
సరిపోతుందండి. దీన్ని మళ్ళీ బాగా కలిపి పెట్టుకుందాం. మనం దీన్ని స్టోరేజ్ చేసుకుందామండి. మనకి వెనిగర్ కలపడంలోనే ఏంటంటే అండి, ఇది పులుపు వాసన అది ఇది ఏమి ఉండదండి. చక్కగా చాలా బాగుంటుందండి. మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉంటుంది. ఇది బాటిల్ వేసుకున్నాం కదండి, ఇంకోటి కూడా వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక బాటిల్ వేసుకున్నాం కదా, ఇందులో ఒక స్పూన్ వేసుకుందాం. అలాగే ఇది కూడా ఒక బాటిల్లోకి ఎత్తుకుందాం. ఇది కూడా ఒక బాటిల్లోకి వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇలా స్టోరేజ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా స్పూన్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇదిగోండి ఇంకో స్పూన్ని ఇందులో పెట్టుకొని చక్కగా మనం స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఇళ్ళల్లో ఉండే స్త్రీల కన్నానండి, కొంచెం ఉద్యోగాలకు వెళ్ళే స్త్రీలకైతే చాలా బాగా పనిచేస్తుందండి. బయట నుంచి ఏమీ కొనుక్కోకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చేసుకొని ఉంచుకుంటే పెద్ద పాపకైతే అప్పుడప్పుడు ఇలాగా తయారు చేసి ఇచ్చేస్తుంటాను. అది ఎక్కువ శాతం మరి డ్యూటీలోనే ఉంటుంది కాబట్టి నేనైతే మాత్రం ఇలా చేసుకుంటానండి, చేసుకొని ఉంచుకుంటాను. రోజుకి ఒకలాగా ఉంటుంది ఆరోగ్యం అండి. చెయ్యాలని అనుకున్నా చేయలేను. ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరిగా నేను వాడుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం రోజు రోజుకి ముద్దని దంచుకోలే దంచుకోవాలి. చిన్న అమ్మంతస్తు ఉంది, దంచుకొని వేసుకుంటాను అనమాట. అలా కాకుండా కొంచెం హెల్త్ బాగుండేటప్పుడు ఇలాగా తయారు చేసుకుంటానండి పొడులన్నీ కూడాను. ఫ్రెండ్స్, satya vantakala channel ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మరి ఇట్లకి మూతలు పెట్టేసుకుందామా మరి చక్కగా. ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో తయారు చేసుకున్నది అండి, మీకు చూపించాను. బాయ్ అండి. వెనిగర్ వేస్తే మాత్రం ఖచ్చితంగా అండి అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుందండి. కాకపోతే ఎక్కువ వేయకూడదు, ఒక మూడు నాలుగు స్పూన్లు వేస్తే సరిపోతుందండి. పులుపు ఉంటుంది కాబట్టి అండి మనకి ఏది కూడా బేగి పాడవదు. అలాగే కూరలో వేసుకున్న వెనిగర్ పర్వాలేదండి, బాగానే ఉంటుంది. నిమ్మరసం బదులు వెనిగర్ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. బాయ్ అండి.